అందరికీ నమస్కారం. అమ్మ మాట అమ్మాయి బాట ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాము. దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. లైక్ చేసి షేర్ చేయండి మీకు నచ్చితేనే. మనం ఏ ఫంక్షన్ అయినా చిన్న పార్టీలైనా పేపర్ గ్లాసుల్ని వాడతాము. అసలు ఆ పేపర్ గ్లాసులు ఎలా తయారు చేస్తారు, వేటితో తయారు చేస్తారు తెలుసుకుందాం. ఆ తరువాత మనం వాటిని వాడాలా వద్దా అనేది డిసైడ్ చేసుకుందాము. లండన్లో జరిగిన అంతర్జాతీయ క్యాన్సర్ సెమినార్లో నూటికి నూరు మంది సైంటిస్టులు చెప్పిన నిజమిది. ఇండియాలో చదువుకున్న వాళ్ళు కూడా కాగితం కప్పులలో టీలు, కూల్ డ్రింక్లు తాగుతూ క్యాన్సర్ని కొనుక్కుంటున్నారు. గవర్నమెంట్ ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు అని బాధపడ్డారు. ఎయిడ్స్ నివారణ కోసం కండోమ్లు పంచిన ప్రభుత్వం క్యాన్సర్ నివారించేందుకు గవర్నమెంట్ ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు అని బాధపడ్డారు. మీరు ఎప్పుడైనా కాగితం తయారు చేసే ఫ్యాక్టరీకి వెళ్ళారా? ఒకసారి వెళ్ళి చూడండి. జీవితంలో మీరు కాగితం కప్పులో టీ తాగరు. కాగితం తయారు చేయడానికి మురికి కాలవలో ప్రవహించే నీళ్లు వాడతారు. వాటర్ ట్యాంక్ నాచుతో కంపు వాసనతో ఉంటుంది. దాని నిండా పురుగులే, చనిపోయిన ఎలుకల ఎముకలు తేలుతాయి. రా మెటీరియల్ కుళ్ళబెడతారు. కాళ్లతో తొక్కి మెత్తగా చేస్తారు. దాదాపు పదిహేను రకాల కెమికల్స్ వాడతారు. అందులో యాసిడ్ లాంటి విషపూరిత కెమికల్స్ ఎక్కువ. కాగితం కప్పు మెత్తబడకుండా ప్లాస్టిక్తో చేసిన ఫెవికాల్ లాంటి కెమికల్ గమ్ము కూడా వాడతారు. ఆ కాగితంలో చేసిన కప్పులో వేడివేడి టీ పొయ్యగానే చాలా రకాల కెమికల్స్ బయటకు వచ్చి టీలో కలుస్తాయి. గమనించండి, మీరు ఆలోచించండి, తెలుసుకోవటానికి ప్రయత్నించండి. అప్పుడు వాడాలా వద్దా అనేది మీరే నిర్ణయం తీసుకోండి. ఉంటాను. Thank you.